ఏపీ కేబినెట్ పై ఇప్పుడు సర్వత్రా చర్చ జరుగుతోంది ఈసారి సీఎం గా చంద్రబాబు నాయుడుపై ఎన్నో ఆశలున్నాయి రాజధాని నుంచి ఉపాధి అవకాశాల వరకు రోడ్ల నుంచి ఇండస్ట్రీల వరకు ఒకటా రెండా ఏపీ ప్రజలు గంపడాశతో బాబే స్టేట్ ని దారిన పెట్టాలనే సంకల్పంతో ఉన్నారు అందుకే బాబుకు భారీ మెజారిటీ ఇచ్చేశారు ఊహించని విధంగా వచ్చిన ఈ మెజారిటీని బట్టి చంద్రబాబుపై ఏపీ ప్రజలు ఎంత ఆశతో ఉన్నారో మనం ఆలోచించవచ్చు కాబట్టి తన టీంలోకి ఎవరిని తీసుకుంటారనే ఆసక్తి నెలకొంది కేబినెట్లోకి ఎవరిని తీసుకుంటారనే చర్చ మొదలైంది మామూలుగా ఈసారి మొత్తం సీనియర్లకే కాకుండా యువతను కూడా తీసుకుని రాష్ట్రాన్ని కొత్త పొంతలు తొక్కించాలనే భావనలో ఉన్నారు చంద్రబాబు నాయుడు కానీ సీనియర్లు ఉంటేనే పార్టీ పటిష్టంగా ఉంటుంది యువకులకు అవకాశాలు ఇస్తే పార్టీకి మరోవైపు కొత్త తరహా నిర్ణయాలు తీసుకోవడమే కాదు అమలుకు కూడా అవకాశం ఉంటుంది కొత్త తరం నాయకత్వం సిద్ధం చేయటం కూడా బాబుపై ఉన్న మరో పెద్ద పని ఎందుకంటే ఇప్పటి వరకు పాతతర నేతలతో ఆయన నెట్టుకొచ్చారు కానీ పార్టీకి నమ్మకమైన పటిష్టమైన యువతను జిల్లాల్లో బలమైన నాయకులను తయారు చేయాలనుకుంటున్నారు అందుకోసం మంచి నాయకులకు మంత్రి పదవులు ఇచ్చి జిల్లా వ్యాప్తంగా ప్రభావం చూపించి అభివృద్ధి మాత్రమే కాదు పార్టీని కూడా ఏకతటిపై తీసుకొచ్చేలా చూడాలనే దానిపై ప్లాన్ సిద్ధం చేశారు అయితే మనకందిన సమాచారం ప్రకారం ఒక సీనియర్ ఒక జూనియర్ కు జిల్లాల వారీగా మంత్రి పదవులు ఇచ్చే యోచనలో ఉన్నారట బాబు ఈసారి నారా లోకేష్ చెప్పిన వారికే మంత్రి పదవులు దక్కే ఛాన్స్ ఉంది పార్టీలో టికెట్లు కూడా లోకేష్ చెప్పిన వారికే బలంగా దక్కాయి వారంతా కూడా విజయం సాధించారు కొత్త తరం నాయకత్వం అంటే లోకేష్ నేతృత్వంలోనే ఉండాలనేది బాబు యోచన ఇప్పటికే పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు నుంచి కొత్త వారి వరకు లోకేష్ ను కలిసి అభినందనలు చెబుతున్నారు అంటే పార్టీ పవర్ మెల్లిగా లోకేష్ వైపు మొగ్గుతుంది అనడానికి ఇదే ఉదాహరణ కానీ రాష్ట్ర ప్రజలు తనపై ఉంచిన నమ్మకాన్ని తీర్చే బాధ్యత మాత్రం బాబుదే ఎందుకంటే ఆయన్ను చూసే ఓట్లేసారనేది వాస్తవం అందుకే ఆయన మంత్రివర్గంలోకి ఎవరొస్తారనేది ఆసక్తికరంగా పార్టీ వర్గాలు జిల్లాలోని సమీకరణాలను బట్టి సీనియర్లు జూనియర్లు మాత్రమే కాదు సామాజిక కూడా లెక్కలు వేసుకుని టాక్ వినిపిస్తోంది ఇక మంత్రి పదవులకు ముందే సందేశం ఇచ్చారు బాబు అందుకే ఈసారి సీనియర్ల కంటే జూనియర్లకే ఎక్కువ మంత్రి పదవులు దక్కే ఛాన్స్ ఉంది ఎంతలా అంటే మొదటిసారి గెలిచినా కూడా యువతకు పెద్దపేట వేయాలని చూస్తున్నారట బాబు అలాగే సీనియర్లకేమో పార్టీ బాధ్యతలను ఇచ్చే యోచనలో ఉన్నారు అయితే మంత్రివర్గ కూర్పు గురించి బాబు ఆలోచించే కంటే ముందే జనసేనని పవన్ కళ్యాణ్ కు ఎలాంటి బాధ్యతలు ఇస్తారనేది ఇక్కడ ఆసక్తికరంగా మారింది పవన్ కళ్యాణ్ కు ఖచ్చితంగా డిప్యూటీ సీఎం పదవించే ఛాన్స్ ఉంది అది కూడా ఒకటే ఉప ముఖ్యమంత్రి పదవితో హోం శాఖ ఇస్తారనే టాక్ నడుస్తోంది ఆయనతో పాటు నాదండ్ల మనోహర్ కూడా మంత్రి పదవి దక్కే ఛాన్స్ ఉంది కానీ పవన్ కళ్యాణ్ కేబినెట్ లో చేరుతారా లేదా అనేది ఆసక్తికరంగా మారింది టీడీపీ పూర్తి మెజారిటీతో ఉంది కాబట్టి తన పార్టీలోని ఎమ్మెల్యేల నుంచే నాలుగు మంత్రి పదవులు తీసుకుని తాను బయట నుంచి పర్యవేక్షించాలనే యోచనలో ఉన్నారట పవన్ ఎందుకంటే టిడిపి చేసే తప్ప పనులను తాను కూడా సూచించవచ్చు మంత్రిగా ఉంటే అవకాశం ఉండదనే భావనలో ఉన్నారట పవన్ మంత్రి పదవి కంటే కూడా రాష్ట్ర ప్రయోజనాల ముఖ్యమని సన్నిహితులకు ఇప్పటికే చెప్పారు పవన్ కళ్యాణ్ కానీ బాబుతో ఈ విషయంపై చర్చిస్తే కానీ ఓ కొలికి వచ్చే ఛాన్స్ లేదు అంతకంటే ముందు కేంద్రంలోని మంత్రివర్గంలోకి టీడీపీ నుంచి ఎవరిని పంపాలి స్పీకర్ గా ఎవరిని నియమించాలనే దానిపై బాబు తీవ్రంగా కసరత్తు చేస్తున్నారు ప్రధాని నరేంద్ర మోడీ కేబినెట్ లో కీలక పోస్టులు తీసుకుని స్పీకర్ తో పాటు స్పెషల్ స్టేటస్ సహా పోలవరం అమరావతికి నిధుల విషయంలో చర్చించే ఛాన్స్ ఉంది అది ముగిసిన తర్వాతే పవన్ కళ్యాణ్ అవుతారు సందేహమే లేదు అది కూడా సోలో డిప్యూటీ సీఎం గా ఆయన బాధ్యతలు చేపట్టే ఛాన్స్ ఉంది అయితే ఇలాంటి అవకాశం రాదు కాబట్టి డిప్యూటీ సిఎం తీసుకుంటే ప్రజలకు మరింత దగ్గర వచ్చని సన్నిహితులు కూడా చెబుతున్నారు కానీ పవన్ ఆలోచనలు భిన్నంగా ఉన్నాయనేది బయట వినిపిస్తున్న టాక్ ఇక ఇది పక్కన పెడితే టీడీపీ నుంచి సీనియర్లు జూనియర్లను జిల్లాల వారీగా పరిశీలిస్తే విశాఖపట్నం ఇక్కడ నుంచి గంటా శ్రీనివాసరావు అయ్యన్న మంత్రి పదవి దక్కే ఛాన్స్ ఉంది మరీ ముఖ్యంగా అయ్యన్న పాత్రుడికి ఈసారి మంత్రి పదవి పక్క గంటా మీద బాబుకు లోకేష్ కు కొంత అసంతృప్తి కారణంగా ఈసారి ఆయనకు కేబినెట్ దక్కడంపై కొంత అనుమానం పార్టీ వర్గాల్లో వినిపిస్తున్నమాట ఇక పల్లా శ్రీనివాసరావు కూడా మంత్రివర్గ రైతుల్లో ఉన్నారు శ్రీకాకుళం నుంచి అచ్చెన్నాయుడు ఎలాగో మంత్రిగా ఉంటారు ఆయనకు జతగా కోర రవికుమార్ మంత్రి అయ్యే అవకాశం వంద శాతం కనిపిస్తుంది విజయనగరం నుంచి మాత్రం ఒకరికే మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది కొండ్రు మురళి కళా వెంకట్రావులు పరిశీలించవచ్చు కానీ కొండ్రు మురళి వైపు బాబు మొగ్గే ఛాన్స్ ఉంది గతంలో ఆయన తన బాధ్యతలను వివాదం లేకుండా నిర్వర్తించారని బాబు దగ్గర గుర్తింపు ఉంది ఇక తూర్పు గోదావరి నుంచి సామాజిక సమీకరణాల దృష్ట్యా పితాని సత్యనారాయణ నిమ్మల రామానాయుడులో ఇద్దరికి అవకాశం దక్కే ఛాన్స్ ఉంది బహుశా రామానాయుడుకు ఈసారి మంత్రి పదవి దక్కకపోవచ్చు కృష్ణా జిల్లా నుంచి గద్దె రామ్మోహన్ రావు కొల్లు రవీంద్ర శ్రీరామ్ తాతయ్యలో ఇద్దరికి అవకాశం ఉంది ఇక గుంటూరు జిల్లా నుంచి కన్నా లక్ష్మీనారాయణకు పక్కగా మంత్రి పదవి ఖాయం ఆయనతో పాటు ఆనందబాబు కూడా పోటీలో ఉన్నారు అయితే శ్రావణ్ కుమార్ కూడా బలంగా ప్రయత్నిస్తున్నారు అనేది పార్టీ వర్గాల్లో వినిపించే మాట ఇక లోకేష్ ఎలాగూ ఐటీ శాఖ తీసుకుంటారు కాబట్టి ఒక్కరికే అవకాశం ఉంది ప్రకాశం జిల్లాలో గొట్టిపాటి రవికుమార్ బాల వీరాంజనేయ స్వామి కూడా బరిలో ఉన్నారు ఇక నెల్లూరులో మాత్రం ఈసారి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి మంత్రి పదవి దక్కకపోవచ్చు అనే టాక్ ఉంది నారాయణ ఎలాగూ మంత్రి అవుతారు ఆయనతో పాటు ఆనంద్ రామనారాయణ రెడ్డికి కూడా జిల్లా మీద పట్టుకోసం మినిస్ట్రీ ఇచ్చే ఉంది అనంతపురం జిల్లా నుంచి పక్కాగా పయ్యావుల కేసు మంత్రి అయ్యే అవకాశం కనిపిస్తోంది ఆ తర్వాత కాలువ శ్రీనివాసులు పరిటాల శ్రీతి కూడా మినిస్టర్ కావచ్చు కడప జిల్లా నుంచి మహిళలకు అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉంది మాధవిరెడ్డికి మంత్రి పదవి దక్కుతుందనే టాక్ ఉంది మైనార్టీలో మదనపల్ల నుంచి గెలిచిన షాజహాన్ బాషా లేదంటే నంద్యాల నుంచి గెలిచిన ఫరూక్ లలో ఒకరికి మంత్రి పదవి దక్కే అవకాశం ఉంది ఎస్సీల నుంచి పాయకరావుపేట నుంచి గెలిచిన వంగలపూడి అనితకు మాత్రం మంత్రి పదవి ఖాయమన్నట్లు ప్రచారం జరుగుతోంది అలాగే మరో మహిళలకు అవకాశం ఇవ్వాలంటే బీసీ సామాజిక వర్గంలో కచ్చితంగా యనమల దివ్యను మంత్రి చేసే అవకాశం ఉంది అదే గాని జరిగితే యనమల రామకృష్ణుడికి మంత్రి పదవి దక్కకపోవచ్చు కానీ ఆర్థిక వ్యవస్థపై మంచి పట్టున్న యనమలను బాబు వదులుకోరు కాబట్టి కూతురు స్థానంలో పెనుగొండ ఎమ్మెల్యే సవితకు అవకాశం ఉంది అయితే ఉన్నత సామాజిక వర్గాల నుంచి పోటీ ఎక్కువగానే కనిపిస్తుంది అశోక్ గజపతి రాజు కూతురు అతిథి గజపతి రాజుకు మంత్రి పదవి దక్కే ఛాన్స్ ఉంది ఆమెకు మహిళా కేటగిరీ లో అవకాశం రావచ్చు ఇదే జరిగితే రఘురామకృష్ణ రాజుకు అవకాశం ఉండదు బనగానపల్లె నుంచి బీసీ జనార్దన్ రెడ్డికి అవకాశం ఉంది ఇక బాబుకు అత్యంత పెద్ద తలనొప్పి కమ్మారెడ్డి సామాజిక వర్గం నుంచి ఎక్కువగా మంత్రి పదవులు ఆశించే వారు కనిపిస్తున్నారు జనసేన మంత్రి వర్గంలో చేరితే మాత్రం మళ్లీ నాదండ్ల మనోహర్ నుంచి మరో నాలుగు మంత్రి పదవులు అడిగే ఛాన్స్ ఉంది గతంలో బీజేపీ నుంచి నలుగురు గెలిస్తే ఇద్దరికి మంత్రి పదవులు దక్కాయి కానీ ఈసారి బీజేపీ నుంచి ఎన్ని మంది గెలిచారు అయినా కూడా ఇద్దరు మంత్రులయ్యే అవకాశం మాత్రమే ఉంది చంద్రబాబు నాయుడు కేంద్ర మంత్రి వర్గంలో మెజార్టీ వాటా అడుగుతున్నారు అయితే లోక్సభ స్పీకర్ పదవిని బాబు అడుగుతున్నారు ఇదే గనక ఇస్తే అసెంబ్లీ స్పీకర్ పదవి కూడా బీజేపీ అడిగే ఛాన్స్ ఉంది కానీ నాదండ్ల మనోహర అనుభవం ఉంది కాబట్టి కామినేని శ్రీనివాస్ మంత్రిగా పనిచేసారు ఆయన ఛాన్స్ కామినేని వైపు మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి కానీ సీఎం రమేష్ మాత్రం బాబుకు అత్యంత సన్నిహితుడు ఈ లెక్కన సన్నిహితులకే మంత్రి పదవులు ఇవ్వాలంటే మాత్రం కుదరన పని అందుకే చంద్రబాబు నాయుడు బీసీ కాపులకు గరిష్టంగా మంత్రి పదవులు ఇచ్చిన తర్వాతే కమ్మారెడ్డి సామాజిక వర్గం నుంచి అవకాశాలు ఇచ్చేట్లా కనిపిస్తుంది ఎందుకంటే టిడిపి నుంచి ఎక్కువగా కద్మారెడ్డి సామాజిక వర్గం వారే సీనియర్లుగా ఉన్నారు కాబట్టి దీంతో గెలిచిన వారికి మొదటి ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉంది మరి ఇరవై ఒక్క మందితో బలంగా ఉన్న జనసేన నుంచి పవన్ కళ్యాణ్ ఎన్ని మంత్రి పదవులు అడుగుతారనేది కూడా ఆలోచించాల్సిన విషయం అయితే జనసేనకు నాలుగు బీజేపీకి రెండు ఇచ్చే అవకాశాలున్నాయి జనసేనకు అదనంగా స్పీకర్ పదవి ఇచ్చే అవకాశం కూడా ఉంది మరి బీజేపీ కోరుకుంటే మాత్రం సమీకరణాలు మారిపోతాయి ఇక ఇది కాకుండా నారా లోకేష్ కూడా ప్రత్యేకంగా యువత నుంచి ఒక టీం ను ఏర్పాటు చేసుకోబోతున్నారు అనేది టాక్ అందులో మొత్తం యువకులే ఉండే ఛాన్స్ ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు జనసేన బీజేపీకి పోగా మిగిలిన టీం ఎలా ఏర్పాటు చేస్తారు అనేది చూడాలి అయితే సామాజిక సమీకరణాలను బీజేపీ జనసేన నుంచి భర్తీ చేసే అవకాశం ఉంది పైగా తూర్పు గోదావరి పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఒకటి జనసేనకు ఒకటి వచ్చేలా ప్లాన్ చేస్తున్నారట ఏదేమైనా కూడా కీలక శాఖలన్నీ కూడా సీనియర్ల దగ్గరే ఉంటాయి ఆర్థిక శాఖ వ్యవసాయం నీటిపారుదల ఐటీ పరిశ్రమలు రూరల్ డెవలప్మెంట్ మున్సిపల్ శాఖ రెవెన్యూ విద్య వైద్యం హోం శాఖలను టిడిపి దగ్గరే ఉంచుకుంటుంది అనడంలో సందేహం లేదు స్త్రీ శిశు సంక్షేమం రవాణా దేవదాయ అటవీ శాఖ మహిళా సాంఘిక సంక్షేమ శాఖ పర్యాటక శాఖ చేనేత పశు సంవర్ధక శాఖ గృహ నిర్మాణ శాఖ లాంటివి మిత్రులకు జూనియర్లకు చంద్రబాబు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి మరి మీ లెక్క ప్రకారం ఏ పదవి ఎవరికి ఇవ్వాలి అనే ఆలోచనను కమెంట్ ద్వారా తెలియజేయండి కోసం ఛానల్ ఫాలో అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి